Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు మనం గ్రూప్ డిలో చాలా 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 ఇంపార్టెంట్ సబ్జెక్ట్ రీజనింగ్ 30కి 30 మార్క్స్ ఎట్లా తెచ్చుకోవాలి, అసలు ఏంటి దీని స్ట్రాటజీ అనేది చూద్దాం. ఎందుకంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అన్నానంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ 100 మార్క్స్లో 30 మార్క్స్ ఇక్కడనే ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఆల్ 1/3 మార్క్స్ మనకి పేపర్లు ఇవి ఉన్నాయి. And at the same time మనం మార్క్స్ ఎక్కువగా తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉన్న సబ్జెక్ట్ అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా అర్థమవుతుంది. అలా అని చెప్పి మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మార్కులు పోయే కూడా అవకాశం ఉంది. అందుకు దీన్ని ఎంత కేర్గా మనం తీసుకుంటే అంత ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ అయితే మనకు ఉంది. కనుక ఈ సబ్జెక్ట్ని చాలా డీటెయిల్గా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా 30కి 30 ఎలా అయినా సాధించాలి అనే పట్టుదలతో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా 30కి 30 రీచ్ అవ్వచ్చు. ఎప్పుడైతే 30కి 30 రీచ్ అవుతామో మనకి జాబ్ వచ్చే అవకాశం 100% ఉంది. కనుక ఈ సబ్జెక్ట్ని అట్లీస్ట్ రోజుకి మీరు 1.5 అవర్ లేదా 2 అవర్స్ ప్రాక్టీస్ అయితే చేయాలి. అంటే ఇప్పుడు నేను ఏదైతే టాపిక్స్ చెప్పబోతున్నానో ఈ టాపిక్స్ అన్నీ మీకు వచ్చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ రిలేషన్ అనే టాపిక్ నేర్చుకున్నారు, నేర్చుకున్న తర్వాత దాని మీద ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. అట్లనే అన్ని టాపిక్స్ నేర్చుకున్న తర్వాత రోజుకి 1.5 అవర్ అప్ టు ఎగ్జామ్ వరకు మీరు దీన్ని చేస్తే 30/30 తెచ్చుకోవడం చాలా చాలా ఈజీ, చాలా ఈజీగా కూడా తెచ్చుకోవచ్చు. అలా అని చెప్పి సబ్జెక్ట్ నేర్చుకుని నెగ్లెక్ట్ చేశారనుకోండి 30కి 30 రావడం చాలా కష్టం. ప్రాక్టీస్ is more important అన్న. అయితే దీంట్లో 30కి 30 రావాలంటే గతంలో అంటే 2018, 2022లో గ్రూప్ డిలో ఏ చాప్టర్స్ నుంచి ఎక్కువ మార్కులు వచ్చాయో దాని స్ట్రాటజీ చూస్తూ ఇప్పుడు మనకి ఏ విధంగా మార్క్స్ రాబోతున్నాయి అనేది కంప్లీట్గా మీకు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. అట్ the same time మన దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్స్, గ్రూప్ డికి సంబంధించిన ఫుల్ ఆన్లైన్ కోర్సు మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా డీటెయిల్గా అండి, చాలా వీడియోస్ మీరు చూసి ఉంటారు. ఆల్రెడీ మన దగ్గర చాలామంది పర్చేజ్ చేశారు కోర్సు. మన దగ్గర ఉన్న స్పెషల్ ఏంటంటే ఆల్రెడీ చాలామంది బయట కోర్సెస్ అన్నీ చూసిన తర్వాతనే మన దగ్గర కొన్నారండి. ఎందుకంటే మ్యాథ్స్ చాలా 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 డీటెయిల్గా ఉంటుందండి. అసలు మీకు ఇన్ని దగ్గరలో మ్యాథ్స్ చూసినా అర్థం కాకపోయినా మన యాప్లోకి వచ్చేటప్పటికి చాలా డీటెయిల్గా, అసలు మీకు మ్యాథ్స్ రాకపోయినా కూడా పర్వాలేదు, అంత డీటెయిల్గా మనకి ఇక్కడ క్లాసెస్ చెప్పడం జరిగింది. ఆల్రెడీ మ్యాథ్స్ రీజనింగ్ అప్లోడ్ అవ్వడం జరిగింది. And physics, chemistry, biology, general knowledge ఇవి జస్ట్ ఫ్యూ డేస్లో మీకు యాడ్ అవుతున్నాయి. కాబట్టి కోర్స్ ఎవరైనా పర్చేజ్ చేసుకుంటే చేసుకోండి. జస్ట్ కేవలం 999కే మనకి ఇది రావడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మీరు ఎవరైనా ఆఫ్లైన్కి రావాలనుకుంటే ఆఫ్లైన్ కోచింగ్ కూడా రావచ్చండి. ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనకి అవైలబుల్ ఉంది. దీనికి 8000 ఫీ ఆఫ్లైన్కి అండి, 8000 ఫీ. దీంతో పాటుగా 10 బుక్స్ అండి, మీకు 10 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ వస్తాయండి. దీనికి 10 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ వస్తాయి. కంప్లీట్గా ప్రింటెడ్ మెటీరియల్, చాలా అప్డేటెడ్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఈ 8000 ఎన్ని మంత్స్ కంటే 3 మంత్స్ డ్యూరేషన్ అండి. 3 మంత్స్లో కంప్లీట్గా కోర్స్ పూర్తి చేయడానికి 8000 రూపీస్ ఫీ.
విత్ మెటీరియల్ 10 బుక్స్ కూడా దాంతోనే వస్తాయండి. దానికి ఎక్స్ట్రా ఫీజు పే చేయక్కర్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆఫ్లైన్కి మీరు నెంబర్స్ కాంటాక్ట్ చేయండి అండ్ ఆన్లైన్కి కూడా కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ కావాలంటే 999 కోర్స్ మనకి అవైలబుల్ ఉంది. కంప్లీట్గా ఫుల్ కోర్స్ అయితే అవైలబుల్ ఉంది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా డీటెయిల్గా. చాలామంది బయట యాప్స్ కొని కొని విసిగిపోయి మన యాప్కి వచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు కూడా చూడండి, చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం దీనికి సంబంధించినటువంటి 30/30 మార్క్స్ ఏ విధంగా తెచ్చుకోవాలనేది ఫస్ట్ ఇక్కడ మీకు ఒక అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. ఈ అనాలిసిస్ ఏంటంటే 2018 గత ఎస్ఎస్ అండ్ RRB group డిలో జరిగిన ఎగ్జామ్స్లో మనకి ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ రావడం జరిగిందో ఇచ్చాను. అంటే ఎందుకు ఎట్లా ఇచ్చానంటే మీరు చదివేటప్పుడు దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలనేది ఈ చార్ట్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ చూడండి అన్న, సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది కదా, సీటింగ్ అరేంజ్మెంట్ నుంచి 261 క్వశ్చన్స్ వచ్చాయన్న. అంటే అర్థం ఏంటి, సీటింగ్ అరేంజ్మెంట్ మీద ఫోకస్ చేయాలి. అండ్ ఇది కూడా చాలా సింపులేనండి, పెద్ద కష్టమైతే కాదు, చాలా సింపుల్గా ఉంటుంది. జాగ్రత్తగా ఆన్సర్ చేసి ప్రాక్టీస్ చేస్తే దీంట్లో ఒక్కొక్క పేపర్లో కొన్నిసార్లు 2 మార్క్స్ వస్తాయి, కొన్నిసార్లు 3 మార్క్స్ కూడా వస్తాయి. కాబట్టి చాలా కాన్సన్ట్రేషన్ చేయండి. ఫస్ట్ ఒక ఐడియాకి ఇద్దాం, తర్వాత దీనికోసం అనాలిసిస్ చేస్తాను. ఏ టాపిక్ ఎక్కువ ప్రయారిటీ అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఇది జస్ట్ అబ్జర్వ్ చేయండి. సిరీస్ అంటే నెంబర్ సిరీస్ ఉంటుంది, లెటర్ సిరీస్ ఉంటుంది అండ్ నాన్ వెర్బల్ కూడా సిరీస్ ఉంటుంది. కాబట్టి దాని నుంచి 249 క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ రెండు ఇంపార్టెంట్ అని మీకు అర్థమయ్యే ఉంటుంది. And classification 210 questions. Coding and decoding very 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 important topic నాన్న. దీనికి మనం ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. మనకి ప్రతి షిఫ్ట్లో కూడా 2 to 3 questions expect చేయొచ్చండి. Coding, decoding and statement conclusions and analogy, verbal, okay, directions 145 questions, calendar 107 questions. Actually ఇక్కడ నేను క్లాక్ రాయలేదు, బట్ ఇంతవరకు క్లాక్ అనేది మనకి ఇవ్వలేదు. బట్ నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్లో క్లాక్ ఇచ్చే అవకాశం ఉందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఆ టాపిక్ నేర్చుకున్నంత మాత్రాన ఇబ్బంది ఏమీ రాదు, అన్ని ఎగ్జామ్స్కి పనికొస్తుంది. కాబట్టి క్లాక్ కూడా నేర్చుకోండి. ఇక్కడ ఎక్కడ క్లాక్ మనకు సంబంధించిన క్వశ్చన్స్ ఇవ్వలేదు, క్యాలెండర్ మీద ఇచ్చినాడు. And arithmetical and reasoning and Venn diagrams. ఈ వెన్ డయాగ్రామ్స్ మీద క్వశ్చన్స్ రెగ్యులర్గా పేపర్లో 1 or 2 questions కనిపిస్తుంటాయండి. And counting figures, mirror and water images, ఇది కంప్లీట్గా నాన్ వెర్బల్ టాపిక్ అనేది. అండ్ బ్లడ్ రిలేషన్స్ అనేది ఇక్కడ 57 మార్క్స్ అనేది రావడం జరిగింది. ఇది మీకు ఎందుకు ఇచ్చానంటే ఫస్ట్ ఒక ఐడియా కోసం, అంటే ఈ టాపిక్ మీద ఎంత ఫోకస్డ్గా గత ఎగ్జామ్స్లో మనకి క్వశ్చన్స్ రావడం జరిగిందని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే వేటి మీద ఎక్కువ ఫోకస్ అయ్యేలో ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ టాపిక్స్ అన్నీ నేర్చుకోవడం చాలా ఈజీ అండ్ మీకు ఈజీగా అర్థమవుతాయి. అట్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చేయాల్సింది మోర్ ప్రాక్టీస్. ఎవరైతే మోర్ ప్రాక్టీస్ చేస్తారో షూర్గా 30/30 100% తెచ్చుకోగలరు. మన యాప్లో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ త్వరలో నేను కంప్లీట్గా ప్లాన్ చేస్తున్నాను. ఇక్కడ ఇది ప్రిపేర్ అయిన తర్వాత అది ప్రాక్టీస్ చేస్తే 100% మీకు 30/30 ఈజీగా తెచ్చుకోగలండి. ఆ విధంగా నేను ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడానికి కమింగ్ ప్లాన్లో చేస్తున్నామండి. ఎగ్జామ్స్ కూడా రెడీ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు నేను దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ కమింగ్ ఎగ్జామ్లో ఏ టాపిక్కి మ్యాక్సిమం ఎన్ని బిట్లు రాబోతున్నాయి అనేది ఒక అనాలిసిస్ ఇస్తున్నాను, చూడండి నాన్న. Right, see this analysis. First of all ఇక్కడ నేను దీన్ని రెడ్ మార్క్లు పెట్టాను. వై, ఎందుకు దీన్ని నేను రెడ్ మార్క్లు పెట్టాను కూడా చెప్తాను. అండ్ ఇక్కడ ఇది అండ్ ఇది కూడా చూడండి నాన్న, this is completely non verbal topics. ఓకేనా, ఇది కంప్లీట్లీ నాన్ వెర్బల్ టాపిక్స్. ఇక్కడ ఒక్క బిట్టు కూడా పోకుండా 100% అందరూ తెచ్చుకోవచ్చు నాన్న. అందరూ తెచ్చుకోలేని ఎక్కువ మంది తప్పు చేసేది ఎక్కడంటే ఇక్కడే. కాబట్టి దానికోసం అనాలిసిస్ చేస్తాను. అండ్ ఇక్కడ వాటర్ ఇమేజెస్ కానీ, పేపర్ అండ్ ఫోల్డింగ్ కటింగ్ కానీ, డైస్ కానీ, సిరీస్ కానీ, అనాలజీ కానీ, కౌంటింగ్ ఫిగర్స్ కానీ, around 1 2 3 4, around 4 to 5 questions, 30లో 4 to 5 questions ఇక్కడ వస్తున్నాయండి. కాబట్టి ఇది నేర్చుకోవడం నిజం చెప్పాలంటే 2 డేస్లో ఈ టాపిక్స్ అన్నీ నేర్చుకోవచ్చు నాన్న. కంప్లీట్గా 2 డేస్ 3 డేస్ కూర్చుంటే ఈ టాపిక్స్ అన్నీ నేర్చుకోవచ్చు, ప్రీవియస్ బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేసేవచ్చు. చేసిస్తే ఇక్కడికి 5కి 5 మార్క్స్ తెచ్చుకోవడం చాలా చాలా simple. And number and letter series ఇప్పుడున్నటువంటి మన ఐడియా ప్రకారం మ్యాక్సిమం 3 to 4 questions వచ్చే ఛాన్స్ ఉంది నాన్న. అండ్ కోడింగ్ డీకోడింగ్ మీకు చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. అండ్ 2 to 3 questions వచ్చే అవకాశం ఉంది. అనాలజీ 2 to 3 questions వచ్చే అవకాశం ఉంది. Odd one out and this is also 1 or 2 questions. Blood relations 2 or 3 questions. Directions 2 or 3 questions. And order ranking, దాని ర్యాంకింగ్లో కూడా మనకి 1 or 2 questions expect చేయొచ్చు. Syllogisms 1 or 2 questions expect చేయొచ్చు. And mathematical operations 1 or 2 questions. Seating arrangement ఇక్కడ నేను 2 ఇచ్చాను కదా, రైట్. ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్తో పాటుగా ఇక్కడ ఫజిల్ కూడా ఉంది కదా. యాక్చువల్ నిజం చెప్పాలంటే ఈ రెండు ఒకే కేటగిరీ కింద వస్తాయి. అరౌండ్ ఇక్కడ 3 to 4 questions expect చేయొచ్చు నాన్న. అంటే 2 to 4 questions Pakka expect చేయొచ్చు. ఎందుకంటే సీటింగ్ అరేంజ్మెంట్లో ఒక్కొక్కసారి 2 ఇస్తుంటాడు. అంటే సీటింగ్ అరేంజ్మెంట్ అంటే ఒక లైన్లో కొంతమంది పర్సన్స్ కూర్చుంటారు, వీడి పక్కన వాడు ఎట్లా కూర్చుంటారని చెప్తారు. అట్లా లైన్ చెప్పొచ్చు, లేదా సర్కిల్ చెప్పొచ్చు, లేదా స్క్వేర్ చెప్పొచ్చు. ఇట్లా సీటింగ్ అరేంజ్మెంట్ అనేది రకరకాలు చెప్పొచ్చు. అండ్ ఫజల్స్, సీటింగ్ అరేంజ్మెంట్కి ఫజల్స్కి సేమ్, అంటే అక్కడ చిన్న అనాలిసిస్ పాయింట్ ఉంటుంది, అది పట్టుకోగలిగితే ఇక్కడ మనకు 3 to 4 marks తెచ్చుకోవడం చాలా సింపులే. బట్ దీనికి మోర్ ప్రాక్టీస్ అండి ఇంపార్టెంట్. ఓకే రైట్, కాబట్టి ఈ రెండు 2 to 4 questions మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇనాక్వాలిటీస్ ఇది కూడా చాలా సింపుల్ అండి. అండ్ ఇక్కడ వెన్ డయాగ్రామ్స్ అండ్ చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అండ్ మా alphabet alpha numerical symbol series అండి. అండ్ క్యాలెండర్స్ ఇక్కడ ఒక క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. క్లాక్ అనేది ఇక్కడ ఎక్కడ లేదు, మేబీ నా అంచనా ప్రకారం ఇచ్చిన ఇవ్వచ్చు. కాబట్టి ఆ టాపిక్ నేర్చుకోవడానికి మీకు మహా అయితే 1 డే తీసుకుంటుంది అన్న. మ్యాక్సిమం ఈ టాపిక్స్ అన్నీ సీరియస్లీ మీరు కూర్చుంటే నిజంగా ఒక 10 డేస్లో ఫినిష్ చేసినాను. 10 అంటే 10 డేస్లో క్లియర్లీ 10 డేస్. ఇంకా నాకు టైం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఇంకా కావాలంటే 15 డేస్ ఈజీగా కూర్చొని ఈ టాపిక్స్ అన్నీ ఫినిష్ చేయొచ్చు నాన్న. 15 డేస్లో టాపిక్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ that మనం పెట్టే ఎగ్జామ్స్ కానీ లేదా అదర్ మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా టాపిక్ వైజ్ టెస్ట్లు ఎక్కువగా చేయాలి నాన్న. ఎప్పుడైతే టాపిక్ వైజ్ టెస్ట్లు ఎక్కువ చేస్తారో మీకు నేను ఏదైతే చెప్పానో 30/30 మ్యాక్సిమం తీసుకోవచ్చు నాన్న. ఇక్కడ ఒక్క మార్కు కూడా పోకుండా ఉండాలనే ఉద్దేశంతో మీరు ఎగ్జామ్కి వెళ్ళాలి. అట్లా వెళ్తే అరౌండ్ 30, 29 తీసుకోవచ్చు, లేదా 30/30 కూడా తీసుకునే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. ఎవరైతే సబ్జెక్ట్ని ఈ 15 డేస్ 10 డేస్లో బాగా నేర్చుకొని ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో, అంటే నేర్చుకోవడానికి 15 డేస్ పడుతుంది అన్న, అంటే సీరియస్లీ కంప్లీట్ ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే, లేదా 10 డేస్లో నేర్చుకోవచ్చు. 15 డేస్ టైం తీసుకుని ఆఫ్టర్ that 15 days తర్వాత మరి టాపిక్స్ మీరు చూడక్కర్లే, ప్రతి టాపిక్ని ఎగ్జామ్స్ రాస్తూ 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 అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు సుమారుగా 5 నెలల సమయం ఉంది కదా, అప్పటి వరకు దీని మీద ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఈజీ నాన్న, చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. కనుక ఈ టాపిక్స్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తూ బాగా ప్రిపేర్ అవ్వండి. At the same time practice papers ఎక్కువ చేయండి. ఓన్లీ ప్రీవియస్ పేపర్స్ అనే కాదు నాన్న, ఒక్క ప్రీవియస్ పేపర్ చేసే కూర్చోకండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ చేయడం వల్ల మీ థింకింగ్ నాలెడ్జ్ పెరుగుతుంది. ఏ క్వశ్చన్ ఇచ్చినా తక్కువ టైంలో చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మనం ఆల్రెడీ మ్యాథ్స్ కోసం ఒక వీడియో ఇవ్వడం జరిగిందండి, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది. అలాగే మ్యాథ్స్ ఏ టాపిక్ ముందు చూడాలి తర్వాత చూడాలనేది ఒక ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ మ్యాథ్స్ని ఏ టాపిక్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి చదవాలనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. అలానే జీకే, జనరల్ సైన్స్ దేని మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి, ఏ టాపిక్ చూడాలి, మనం ఎట్లా ప్రిపేర్ అనేది కంప్లీట్గా వీడియో ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకున్నటువంటి 100 బిట్స్ని 90 మినిట్స్లో మనం ఎట్లా సాల్వ్ చేస్తే బెటర్ అనేది మీకు ఒక స్పెషల్ వీడియోస్ అనేది కంటిన్యూగా మన నుంచి వస్తుంది కాబట్టి కంటిన్యూ ఫాలో అవ్వండి. At the same time app download చేసుకుని వీడియోస్ చూడండి, మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను కూడా మ్యాథ్స్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మన యాప్ తీసుకొస్తుంది. షూర్లీ యాప్ చూడండి నాన్న. Thank you అమ్మా, బాయ్.